నువ్వేదో ఒక్క కొడుకు అనుకుంటున్నావు, కానీ నీ పట్ల నాకున్న ఆలోచనలు బహు శ్రేష్టమైనవి, గంభీరమైనవి, విస్తారమైనవి. నిరుత్సాహపడద్దు. మళ్ళా మీకు జ్ఞాపకం చేస్తున్నా, మనము అడుగు వాటి కంటేను, మనము ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయగలిగిన మన దేవునికి మహిమ ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక. విశ్వసించండి. ఇదంతా విన్న తర్వాత అబ్రహాము, ప్రభువా నీ మాట నేను కాదనలేదయ్యా, నీ మీద నాకు అనుమానం లేదయ్యా, నా మీదే నాకున్న విశ్వాసం మీద నాకు అనుమానం తప్ప నీ మీద నాకు అనుమానం లేదయ్యా, నీ మాట నేను నమ్ముతున్నానయ్యా అని సంపూర్ణంగా దేవుని పట్ల విశ్వాసాన్ని కనపరిచాడు. దేవుడు వచ్చి లేక దేవుని వాక్యం వచ్చి ఆ విధంగా ప్రత్యక్షమై అబ్రహామును ధైర్య ధైర్యపరిచిన తరువాత కొంతకాలానికి ఎందుకో శారా నిరుత్సాహ నిస్పృహకు లోనైపోయింది, నిరాశ పడిపోయింది. ఏమండి ఏమండి ఏమిటి శారా, ఎప్పుడండి ఎప్పుడండి పిల్లలు పుట్టేది మనకి, ఎప్పుడండి వాగ్దాన భూమి మనం చూస్తాం? కొన్నిసార్లు స్త్రీగా సహజంగా ఇంటి పరిస్థితులు బాగోలేనప్పుడు, ఆర్థిక పరిస్థితులు బాగోలేనప్పుడు, అప్పులు రోజు రోజుకు పెరిగిపోతున్నప్పుడు, ఉద్యోగంలో భర్త స్థిరపడినప్పుడు, కుటుంబము లేక ఇల్లు గడవనప్పుడు కొంతమంది భార్యలు అడగచ్చు, ఎంతకాలం అండి కష్టాలు మనకి, ఎంతకాలం అండి ఈ ఆర్థిక సమస్యలు మనకి, ఎంతకాలం అండి ఈ అద్దింట్లో ఈ తిప్పలు మనకి. ఆ యజమాని వచ్చి, ఆ ఓనర్ వచ్చి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. ఒక వన్ వీక్ ఆలస్యం అయితే, ఒక రోజు ఆలస్యం అయితే రెంట్ కట్టడం ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడండి. ఎంతకాలం ఇలా ఈ రెంట్ కొంప? ఎప్పుడండి మనకు సొంత ఇల్లు? ఎప్పుడండి మనకంటూ ఒక చిన్న కారు? ఎప్పుడండి మనకి ఈ కష్టాలు తీరిపోయేవి? ఎప్పుడండి మనం సుఖంగా ఉండేది? ఈ ప్రశ్నలు సాధారణంగా వేస్తూ ఉంటారు. ఆ ప్రశ్నలకు జవాబు ఇవ్వలేక భర్తలు సతమతం అయిపోతూ ఉంటారు. శారా వచ్చి అడుగుతుంది, ఎప్పుడండి, ఎప్పుడు మనకి కొడుకు పుట్టేది ఎప్పుడు? అబ్రహాం దగ్గర జవాబు లేదు. కొన్నిసార్లు నీ భార్య వేసే ప్రశ్నలకు నీ దగ్గర జవాబు ఉండకపోవచ్చు. కొన్నిసార్లు సహోదరి నువ్వు వేసే ప్రశ్నలకు నీ భర్త జవాబు చెప్పలేకపోవచ్చు. జవాబు దొరకనటువంటి పరిస్థితులు గుండా కొన్నిసార్లు భర్తగా కావచ్చు, భార్యగా కావచ్చు, తల్లిగా తండ్రిగా నువ్వు వెళ్ళాల్సి ఉండొచ్చు. ఈరోజు బహుశా అటువంటి పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నావేమో. జవాబు చెప్పలేని పరిస్థితి, జవాబు దొరకని పరిస్థితి.
నువ్వు ఎదుర్కొంటున్నావేమో. నీ బిడ్డల విషయంలో నువ్వు జవాబు చెప్పలేకపోతున్నావు, నీ భర్త విషయంలో, నీ భార్య విషయంలో జవాబు చెప్పలేకపోతున్నావు, వాళ్ళు వేసే ప్రశ్నలకు జవాబు చెప్పలేకపోతున్నావు, వాళ్ళు చేసేటటువంటి తప్పులకు జవాబు చెప్పలేకపోతున్నావు. ఫలితము నిరాశ, నిస్పృహ, నీరు గారిపోయేటటువంటి పరిస్థితి. అటువంటి స్థితి గుండా శారా వెళుతున్నప్పుడు పదిహేనవ అధ్యాయంలో అబ్రహాము యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. మరి శారా కూడా యెహోవాను నమ్మితే, అబ్రహాము నమ్మినట్టుగా నమ్మితే ఎంత బాగుండేది. శారా ఆ నిరాశను, నిస్పృహను ఎదుర్కోలేకపోయింది. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నా వల్ల కావట్లేదు బ్రదర్, నాలో ఉన్న నిరుత్సాహాన్ని, నాలో ఆవి నన్ను ఆవరిస్తున్న, అలుముకుంటున్న నిరాశను ఎదుర్కోలేకపోతున్నాను, డిప్రెషన్ని ఎదుర్కోలేకపోతున్నాను, ఒత్తిడిని ఎదుర్కోలేకపోతున్నాను, అపజయాన్ని ఎదుర్కోలేకపోతున్నాను, ఆర్థిక సమస్యల్ని ఎదుర్కోలేకపోతున్నాను, నా శరీరంలో ఉన్న బలహీనతలను బట్టి ధైర్యంగా రోగాన్ని ఎదుర్కోలేకపోతున్నాను, మానసికంగాను శారీరకంగాను బాగా కృంగిపోయాను, నిరాశ నిస్పృహ నన్ను ఆవరిస్తూ ఉంది, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. జాగ్రత్తగా విను. నిరాశ నిస్పృహ నిన్ను ఆవరించినప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. నిన్ను నిరాశలోనికి, నిస్పృహలోనికి సైతాను ఈడ్చుకుని వెళ్ళి లేనిపోని ఆలోచనలు తీసుకొస్తాడు. ఈ మనిషితో నేను ఇక బ్రతకడం కష్టం, ఈ మనిషిని భరించటం కష్టం, ఈ మనిషిని సహించటం కష్టం, వదిలేస్తే పోతుంది అనే ఆలోచన నీకు పుట్టించవచ్చు. ఇక జీవించటం కష్టం, ఇక బ్రతకడం కష్టం, బ్రతికి నేను సాధించగలిగింది ఏమీ లేదు, చచ్చిపోతేనే బెటరు అనే ఆలోచన సైతాన్ని తీసుకొస్తాడు. వదిలేసే, ఈ మనిషిని వదిలేసేయ్, నీ దారి నువ్వు చూసుకో అనే ఆలోచన తీసుకొస్తాడు. ఆ రోజు శారాకు ఎటువంటి ఆలోచన వచ్చిందో తెలుసా అండి? ఎటువంటి ఆలోచన సైతాన్ తీసుకొచ్చాడో తెలుసా? శారా యెహోవాను నమ్మింది, అబ్రహాము యెహోవాను నమ్మారు, వీళ్ళిద్దరూ కూడా వాగ్దానం పొందుకున్నారు. అటువంటి సమయంలో శారా వచ్చి ఏ ఆలోచన ఇచ్చిందంటే, ఏమండి నా వల్ల కావట్లేదు. ఏమైంది శారా, ఏమైందంటారు ఏమిటండి, ఏమీ ఎరగనట్టుగా, ఏమీ తెలియనట్టుగా, నా వల్ల కాదు, బిడ్డలు లేక అల్లాడిపోతున్నాను, నా వల్ల కాదు, కొంచెం సహించుకో, వాగ్దానం చేసినటువంటి దేవుడు ఖచ్చితంగా వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఎప్పుడండి, ఎంతకాలం అండి? మళ్ళా చెప్తున్నా, కొన్నిసార్లు భార్య వేసే ప్రశ్నలకు భర్త దగ్గర జవాబు ఉండదు, భర్త వేసేటటువంటి ప్రశ్నలకు భార్య దగ్గర జవాబు ఉండదు. జవాబు దొరకనటువంటి పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నప్పుడు జవాబు ఇవ్వగలిగిన ఒక దేవుని వైపే నువ్వు